ముఖ్యమంత్రి సొంత జిల్లా, తాను ప్రాతినిధ్యం వహించే ప్రాంతం ఉన్న లోక్సభ నియోజకవర్గం. ఓవైపు రాష్ట్రంలో అధికారం, మరోవైపు ఎమ్మెల్యేలంతా తమవారే. అయినా వచ్చింది మాత్రం విరుద్ధమైన ఫలితం. నల్లేరు మీద నడకే అనుకున్న చోట హోరాహోరీ పోరు నెలకొని ఆఖరుకు కాసింతలో చేజారింది. ఈ మధ్య వచ్చిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిరాశాజనక ఫలితం రాగా ఇప్పుడు సార్వత్రిక ఎన్నికల్లోనూ అదే పరిస్థితి. తిరుగులేని మెజారిటీతో అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందిన పార్టీ సార్వత్రిక ఎన్నికల్లో ఆ ప్రాభవం తగ్గడానికి గల కారణాలపై అధికార పార్టీలో అంతర్మథనం మొదలైంది.
సార్వత్రిక ఎన్నికల ఫలితాల వేళ రాష్ట్రంలో అందరి దృష్టిని ఆకర్షించిన మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గం చేజారటంపై అధికార కాంగ్రెస్ నేతలను నిరుత్సాహానికి గురిచేసింది. ఓవైపు సీఎం సొంత జిల్లా, మరోవైపు ఇదే జిల్లా నుంచి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత శాసనసభ ఎన్నికల్లో మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ పరిధిలోని 7 చోట్ల కాంగ్రెస్ కు చెందిన ఎమ్మెల్యేలే గెలుపొందారు. 6 నెలల్లోనే వచ్చిన సార్వత్రిక ఎన్నికల్లో ఇక్కడ మరోసారి అధికార పార్టీ గెలుపు నల్లేరు మీద నడకేనని అందరూ భావించారు. కానీ ఫలితం మాత్రం అందుకు భిన్నంగా వచ్చింది. ఆఖరి వరకు హోరాహోరీగా సాగిన పోరులో స్వల్ప ఓట్ల తేడాతో కాంగ్రెస్ పరాజయం పాలైంది. భాజపా అభ్యర్థి డీకే అరుణ చేతిలో కాంగ్రెస్ అభ్యర్థి చెల్లా వంశీచంద్ రెడ్డి 4,500 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. ఈ ఓటమిపై ప్రస్తుతం కాంగ్రెస్ సహా రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చ సాగుతోంది.
చాలా హోరాహోరీగా పోరాటం నడిచింది. కేవలం 4,500 ఓట్లతోటి బీజేపీ అభ్యర్థి గెలవడం జరిగింది. ఇంత పెద్ద మోడీ గాలిని ప్రభంజనాన్ని కూడా తట్టుకొని ఇంత దగ్గరగా రావడం అనేది ప్రజలు మా మీద కూడా విశ్వాసం చూపించిండ్రు, మా కార్యకర్తలు కూడా కష్టపడి పనిచేసిండ్రు. మొత్తం తెలంగాణ రాష్ట్రం చూసుకుంటే 17 పార్లమెంట్లో మేము 8 పార్లమెంట్లు గెలవడం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వస్తుంది అని చెప్పి మీడియా కానీ అన్ని రకాలుగా 400 వస్తాయి, 350 వస్తాయి అని చెప్పి ఒక ప్రచారం ఏదైతే జరిగిందో దానికి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ నమ్మి కేంద్రంలో బీజేపీ వస్తుంది కదా, పార్లమెంటు బీజేపీ అభ్యర్థిని గెలుచుకుంటే మాకు డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పి అటువైపు కూడా ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ మొగ్గు చూపడంతో ఆ నేరో మార్జిన్ తోటి మేము ఓడిపోవడం జరిగింది. కానీ బీజేపీ మిగతా వాటిలలో లక్షల మెజార్టీతో గెలిచింది. 4 లక్షలు ఒక దగ్గర, 2 లక్షలు ఒక దగ్గర, 1,50,000 ఒక దగ్గర ఇట్లా. కానీ మహబూబ్ నగర్ విషయానికి వస్తే ఇక్కడ పార్లమెంటు ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరించిండ్రు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ అత్యధికమైన ఓట్లు వేసిర్రు కాబట్టి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. గెలిచిన బీజేపీ అభ్యర్థి కూడా రేపు కేంద్రంలో ఎవరున్నా అధికారంలో అత్యధికమైన నిధులు మన పార్లమెంటుకు తీసుకొచ్చి ఇక్కడ డెవలప్మెంట్ విషయంలో మరింత శ్రద్ధ వహించాలని చెప్పి వారు కోరుకుంటూ, మా ఎమ్మెల్యేలు 7 ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు అభివృద్ధి విషయంలో వారికి పూర్తి సహాయ సహకారాలు అందించడానికే మేము నిర్ణయం తీసుకున్నామని తెలియజేస్తున్నాం.
గత శాసనసభ ఎన్నికల్లో ఎమ్మెల్యేలు సాధించిన ఓట్లు, మెజారిటీలు ఈ ఎంపీ ఎన్నికల్లో దక్కినట్టయితే వంశీచంద్ గెలుపు సునాయాసంగా ఉండేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ కు 1,07,000 ఓట్లు రాగా సార్వత్రిక ఎన్నికల్లో ఆ సంఖ్య 87,000కే పరిమితమైంది. సీఎం రేవంత్ రెడ్డి 32,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించగా ఎంపీ ఎన్నికల్లో కొడంగల్లో కాంగ్రెస్ మెజార్టీ 21,000కే పరిమితమైంది. శాసనసభ ఎన్నికల్లో మహబూబ్ నగర్ నియోజకవర్గంలో 82,000 ఓట్లు రాగా ఎంపీ ఎన్నికల్లో 73,000 ఓట్లు మాత్రమే వచ్చాయి. యెన్నం శ్రీనివాసరెడ్డి 18,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందగా ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పై భాజపా సుమారు 7,000 ఆధిక్యత కనబరిచింది. జడ్చర్లలో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ కు 90,000 ఓట్లు వస్తే ఎంపీకి వచ్చేసరికి 68,000కే పరిమితమయ్యారు. జడ్చర్లలో 15,000 మెజారిటీతో అనిరుద్ రెడ్డి గెలుపొందగా ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ కు కేవలం 4,800 మెజారిటీ మాత్రమే దక్కింది. కొడంగల్, షాద్నగర్, జడ్చర్ల మినహా నారాయణపేట, మక్తల్, మహబూబ్ నగర్, దేవరకద్ర అసెంబ్లీ నియోజకవర్గాల్లో భాజపాకు స్పష్టమైన ఆధిక్యం దక్కింది. మొత్తంగా మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గంలో శాసనసభ ఎన్నికల్లో 6,11,000 ఓట్లు కాంగ్రెస్ వస్తే ఎంపీ ఎన్నికల్లో 5 లక్షల ఓట్లు మాత్రమే దక్కటం చర్చనీయాంశంగా మారింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన సొంత నియోజకవర్గమైన మహబూబ్ నగర్ పై తొలి నుంచి ప్రత్యేక దృష్టి సారించి ప్రచారం సాగించారు. స్వయంగా 7 నియోజకవర్గాల్లో ప్రచార సభలకు హాజరు కాగా 7 ఎమ్మెల్యేలు విస్తృత ప్రచారం నిర్వహించిన స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి పాలవడం కాంగ్రెస్ శ్రేణుల్లో నిరాశ నింపింది. ఈ నెల 2న వెలువడిన మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లోనూ భారాస ఘన విజయం అందుకోవడం, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మన్నె జీవన్ రెడ్డి ఓటమి పాలవడం శ్రేణుల్ని ఆలోచనలో పడేసింది. అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే జరిగిన ఎమ్మెల్సీ, ఎంపీ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ కు విజయం దక్కకపోవటానికి గల కారణాలపై పార్టీలో అంతర్గతంగా చర్చ సాగుతోంది.